హలో అండి, welcome back to Surekha's vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగానే ఉన్నానండి, కానీ కొంచెం ఆరోగ్యం బాగాలేదు. ఫస్ట్ టైం కనుక మా వీడియో ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోవద్దు ప్లీజ్. నాకైతే ఆరోగ్యం బాగాలేదండి కొంచెం ఈరోజు, అందుకే లేట్ లేసాను. మళ్ళీ ఈరోజు మండే అండి, సోమవారం బ్లాగ్ ఇది, సోమవారం వీడియో వీడియో అండి. కానీ పూజ చేయడం నాకు కుదరలేదు పొద్దున్న మార్నింగ్. కాకపోతే ఇల్లు లేచాక ఇల్లు ఊడ్చుకొని తూడ్చుకున్నాను, క్లీన్ అయితే చేసుకున్నాను ఇల్లు అయితే ఎలాగో అలాగా మా అంటే చేతనైనంత చేసుకున్నా. ఇల్లు అయితే క్లీన్ చేసేసుకొని మంచిగా కొంచెం చాయ్ పెట్టుకొని ఇంత చాయ్ తాగాను నా పూర్తికి. ఇదిగో చూడండి, చాయ్ తాగి ఆడబెట్టాను. ఇంకొన్ని పాలు మిగిలినాయి, అవి తర్వాత సాయంత్రం చేసుకుంటా. ఈరోజు మండే కాబట్టి నాకు ఒక పొద్దు సాబుదానా అయితే నానబెట్టుకున్నానండి. సాబుదానా నానబెట్టుకొని తర్వాత ఇక చేసుకుంటా, రెండు గంటలు నానాలి కదా అది, అలాగని ఇక సాబుదానా నానేసుకొని ఇల్లంతా క్లీన్ చేసుకున్నా, బెడ్రూమ్ అంతా క్లీన్ చేసుకున్నా, నీళ్ళు పెట్టుకున్నానండి, గరం నీళ్ళు పెట్టుకున్నా స్నానానికి. ఇలాగా బ్లెడ్ బెడ్కి బెడ్ క్లీన్ చేసుకున్నా, అన్నీ క్లీన్ చేసుకున్నా. ఇగో ఇక్కడ గ్యాలరీ కూడా క్లీన్ చేశానండి. ఎంత క్లీన్ చేయండి, డో మన మా ఇల్లు రోడ్డుకుంది కాబట్టి చాలా దుమ్ము అండి. ఆ దుమ్ము అసలు తూడవలేక, రోజు ఊడవలేక యాస్ట్ వస్తుంది. కడప కూడా కడుక్కోలేను, ఇంకా ఓన్లీ ఊడ్చుకొని పెట్టాను. అది కూడా సాయంత్రం చేసుకుంటా అని ఆగిపోయాను. ఓన్లీ ఊడ్చుకున్నానండి. ఊడ్చి తూడ్చేసుకున్న, ఇల్లు తూడ్చుకున్నాను, బయట తూడ్చుకున్నాను, కడప కడగలేదు ఇంకా. ఇక స్నానం అయితే చేయాలి. స్నానం చేస్తానికి కొంచెం ఓపిక లేదు, చేద్దాం అన్నట్టు వే గరం నీళ్ళు అయితే పెట్టుకున్న, కాగానే స్నానం చేస్తా ఇక. అదే అందాక కూర్చున్నానండి ఇలాగా కొంచెం వీక్నెస్గా ఫీల్ అవుతుందని. ఇక స్నానం ఇట్లా చేసి వచ్చాను. స్నానం చేసి వచ్చి కొంచెం ఫ్రెష్ అయ్యాను. స్నానం చేసిన తర్వాత యాజ్ యూజువల్గా ఎలాగైతే మాయిశ్చరైజర్ యూజ్ చేస్తారో అలాగే పెట్టుకుంటానండి నేను కూడా. కొంచెం పెట్టుకొని ఇంత పౌడర్ వేసుకొని బొట్టు అయితే పెట్టుకున్నాను కొంచెం నీట్గా. మళ్ళీ ఇప్పుడు రెడీ అయితే మళ్ళీ సాయంత్రం వరకు అలాగే ఉండాలి, లేకుంటే ఎలా పడితే ఎట్లా పడితే అట్లా ఉంటే అంత మంచిగా అనిపించదు. సోమవారం నాడు నాకు కొంచెం మంచిగా ఉండడం ఇష్టం అండి. ఏ రోజైనా కూడా మంచిగా కొంచెం నీట్గా ఉండాలనిపిస్తుంది. మంచిగా నీట్గా రెడీ అయ్యి సింధూరం పెట్టుకొని బొట్టు పెట్టుకొని ఉండాలి. కాకపోతే మండే నాడైతే మరి ఇంకా చీర గిట్లా కట్టుకొని మంచిగా బొట్టు పెట్టుకొని సింధూరం పెట్టుకుంటా. కాకపోతే ఓపిక లేక డ్రెస్ వేసేసుకున్నా, ఏదో అలా రెడీ అయిపోయాను. సాబుదానా అయితే నానిపోయిందండి. చూద్దాం ఇప్పుడు అది ఎలా చేస్తారో నేను మీకు చూపిస్తాను. సాబుదానా చేసే విధానం ఏముందో. ఫస్ట్ అయితే పల్లీలు వేయించుకుంటున్నా. కొన్ని పల్లీలు వేయించుకోవాలండి, మంచిగా వేపుకొని పెట్టుకోవాలి. చూడండి పల్లీలు వేపుకుంటున్నా నేను. నా మట్టుకే చేసుకుంటాను, ఒకదాన్నే ఉన్నా కాబట్టి నా మట్టుకు చేసుకుంటాను. అది తర్వాత ఆలుగడ్డ గిట్లా గీక్కొని పొట్టు తీసుకొని పెట్టుకున్నా. పచ్చిమిర్చి, ఆలుగడ్డ, కొత్తిమీర, కళ్యమాకు అవన్నీ రెడీ పెట్టుకోవాలి ఫస్టే. అంటే అవి అవి వేగే లోపు మనం ఇవన్నీ రెడీ పెట్టుకోవచ్చు. అయితే అది అవన్నీ గీకి పెట్టుకుంటున్నా, మొత్తం రెడీ పెట్టుకుంటాను. ఒక్క ఆలుగడ్డ సరిపోతుంది, ఒకదాని పూర్తి కదా నా ఒక్కదాని మట్టుకే అని ఆ ఒక్క ఆలుగడ్డ గీక్కున్నాను. ఒక నాలుగైదు పచ్చిమిర్చి అండి, అవి కోసేసి పెట్టుకున్నా. అన్నీ కడిగేసి అన్నీ చేసుకుంటున్నా మెల్లగా. కొంచెం కొంచెం అన్నీ ఏంటంటే నాకు వంట అయితే లేదు ఈరోజు, ఓన్లీ సాబుదానే. ఒక్క పొద్దు కదా, ఒక్క పొద్దు నాడు తినాలండి. ట్యాబ్లెట్స్ ఉన్నాయి కాబట్టి కంపల్సరీ సాబుదానా తింటానండి. ఇప్పటికే మా హస్బెండ్ నాకు ఈ టైం వరకు అయితే ఫోర్ ఫైవ్ టైమ్స్ అయితే కాల్ చేశాడు. ఆరోగ్యం ఒకటి బాగాలేదు, మళ్ళీ పా ఫాస్ట్ ఉన్నా కదా, ఫస్ట్ సాబుదానా చేసుకొని తిను, తిన్నాక ట్యాబ్లెట్స్ వేసుకో, కంపల్సరీ ట్యాబ్లెట్స్ వేసుకో, ఆరోగ్యం బాగాలేదని నాలుగైదు సార్లు కాల్ చేశాడండి. అందుకే ఇక మరి కంపల్సరీ సాబుదానా అయితే చేసుకొని తింటున్నా. దీని తర్వాత ట్యాబ్లెట్స్ కూడా వేసుకోవాలి, అలాగే అని చేసేసుకుంటున్నాను. అన్నీ ఫస్టే రెడీ పెట్టుకుంటానండి నేను, అన్నీ కోసేసి అన్నీ మంచిగా రెడీ పెట్టుకుంటా. పెట్టుకున్న తర్వాత ఇక మరలేసుకుంటా. సాబుదానా కొందరు చేసుకుంటే ఎట్లా ముద్ద ముద్దగా వస్తుంది కదా, నాకు మా అక్క నేర్పిందండి. సాబుదానా చేస్తే మంచిగా ఇలా పొడి పొడిగా ఉండేటట్టు మంచిగా దానిపైన పల్లీల పొడి వేసి ఆలుగడ్డలు వేసుకొని చేస్తే చాలా బాగుంటుందండి. ఇప్పుడు నేను చేసే విధానం మీరు చూడండి, కొంచెం నేను మీకు చూపిస్తా. మంచిగా పొడి పొడి ఉంటుందండి. ఇలాగా మనం తింటా అంటే కూడా మంచిగా టేస్ట్ ఉంటుంది అట్లా పొడి పొడిగా. మీకు కావాలైతే నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు నేను స్పెషల్లీ మీకు నేను సాబుదానా ఎలా చేస్తారో, ఎట్లా చేసుకొని తినాలి అన్నది చెప్తాను. మనం ఫాస్ట్ ఉన్నప్పుడు, ఒక్క పొద్దు ఉన్నప్పుడు అది చేసుకుంటే చాలా బాగుంటుందండి. కొంచెం ఆసరా కూడా ఉంటుంది ఉంటుంది మన కడుపు, అంటే ఏ టెన్షన్ ఉండదు సాయంత్రం వరకు. ఇలాగ నూనె పెట్టుకొని కొంచెం జీలకర్ర ఆవాలు వేసేసుకున్న.
నూనె వేడైనాక ఆవాలు జీలకర్ర వేసుకున్న, మళ్ళీ అవి కూడా వేడైనాక పచ్చిమిర్చి పచ్చిమిర్చి కలమాకు ఉన్ను ఆలుగడ్డలు వేసేసుకోవాలి. వేసేసుకున్నాక అవి మంచి గోలినాక తర్వాత మళ్ళీ సాబుదానా వేసుకోవాలండి. చూడండి ఇలా ఎక్కడి నుంచి వేస్తున్నా అలాగన్నట్టు పచ్చిమిర్చి వేసుకొని ఆలుగడ్డలు కలమాకు అన్నీ వేసేసుకోవాలి. ఇట్లా వేసుకొని కొంచెం వేగనివ్వాలి. వాటికి వేగినాక మంచిగా అవి కొంచెం వేగాలంటే అంటే ఆలుగడ్డలు అయితే ఉడకాలి కదండి. అంటే ఒకసారి మూత పెట్టుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఆగాలి మనం. ఒకవేళ అవి వేగిపోయిన టెన్ మినిట్స్ అయిందండి, ఒకవేళ ఆ ఆలుగడ్డలు గోల్పోయినాయి అనుకోండి, దాని తర్వాత మనం సాబుదానా వేసుకోవచ్చు. చూడండి నేను సాబుదానా వేస్తే ఈ నా సాబుదానా చూడండి ఎలా పొడి పొడిగా ఉంది. ఒక చుక్క నీళ్ళు లేకుండా మంచిగా ఇలా మొత్తం పొడి పొడిగా ఉంది, అంతా కుల్లా కుల్లా ఉన్నది చూడండి. అట్లా ఉన్నప్పుడు మంచిగా కలుపుకోవాలి. కలిపి మూత పెట్టేసుకోవాలి. మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ ఆగేసి తీసి దాని తర్వాత మనం ఉప్పు వేసుకోవాలి. నేను ఉప్పు కూడా ఇది మనం సాధారణ ఎప్పుడు అందరు వేసుకునే ఫుడ్లో వేసుకునే ఉప్పు వేయనండి, వేరే ఉప్పు వస్తుంది దాంట్లోకి. నేను మీకు చూపిస్తా ఉప్పు. అది సేందా నమక్ అని హిందీలో అంటారు. ఇదండి. ఈ ఉప్పుకు మేము సేందా నమక్ అంటే రాక్ సాల్ట్ అంటారు. ఒక పొద్దు ఉప్పు అంటే మనం ఒక పొద్దు ఉన్నప్పుడు వేసుకునే ఉప్పు ఇది. నేను ఫాస్ట్ ఉన్నప్పుడు ఇది వేసుకుంటాను. మనం రెగ్యులర్గా మాకు ఇక్కడ షాప్లలో పోతే సేందా నమక్ తేదో అంటే ఇస్తారండి. సేందా నమక్ అంటే ఒక పొద్దు ఉప్పు, ఉపవాస్ నమక్ అని అంటారండి హిందీలో. తెలుగులో ఏమంటారో తెలియదు. రాక్ సాల్ట్ అయితే దానిపై రాసి ఉంటుంది. ఆ సాల్ట్ వేసుకుంటామండి ఒక పొద్దు ఉన్నప్పుడు. అలాగే దానిపైన పల్లీల పొడి వేసేసుకున్నాం. పల్లీలు కొంచెం కచ్చిపక్కగా దంచుకోవాలండి, మరి మెత్తగా కాకుండా మరీ దొడ్డు దొడ్డుగా ఉండకుండా లావు లావుగా ఉండకుండా మంచిగా ఇలా కొంచెం పొడి పొడిగా చేసుకోవాలి. చేసుకొని కలుపుకోవాలి. ఇగో చూడండి ఇలాగా ఇంత మంచిగా పొడి పొడి అయింది కదా. ఇట్లుంటే మంచిగా తినబుద్ధి అవుతుందండి. ఈ కొందరు ఏంటంటే ఇట్లా చేయగానే రబ్బర్ లాగా దానికి అతుక్కొని పోతుంది, అంతా ఒకదానికొకటి అతుక్కుంటుంది సాబుదానా అంతా. అట్లా అట్లా ఉంటే తినబుద్ధి కాదు అసలు. నాకు కూడా ఫస్ట్ అస్సలు చేసి చేయడం కుదరకుండే మా అక్క చెప్పింది ఇట్లా చేయాలి, ఇలా బాగుంటుంది. మనం మహారాష్ట్ర వాళ్ళు చాలా బాగా చేసుకుంటారండి. అది ఆ స్టైల్ అక్క చేసేది, అక్క నాకు నేర్పింది. ఇగో ఇలా పొడి పొడి చేసుకోవాలి. మళ్ళీ ఒక టెన్ మినిట్స్ ఇట్లా మూత పెట్టుకొని పెట్టుకుంటే సరిపోతుంది. దానిలోపు మనం చెట్లకు నీళ్ళు పోసేద్దాం పదండి మళ్ళీసారి. ఎందుకంటే చెట్లకు నీళ్ళు పోయాక నిన్న చాలా ఎండ ఉండేనండి సండే నాడు.
ఇక ఆ రోజు పొద్దున పోసిన అంటే మళ్ళీ ఈరోజు ఆఫ్టర్నూన్ అయిపోయింది, ఇంకా నీళ్ళు పోయలే. ఆ ముగ్గలు చూసారా, చెట్టుకు అది గులాబీ పువ్వు అండి. చెట్టు అయితే ఉన్నది, మొగ్గలు కూడా వచ్చాయి, కానీ మాత్రం ఒక్క ఆకు కూడా లేదండి. అసలు అవి పెరుగుతాయా పెరగాయా కూడా నాకు అసలు కన్ఫ్యూజ్గా ఉన్నా నేను. ఏమో ఏం పెరుగుతాయో ఏం పెరిగాయో. సాబుదానా అయితే అయ్యింది, నేనైతే తింటున్నా. కొంచెం తిని ఆసరైతే తర్వాత మళ్ళీ ట్యాబ్లెట్స్ వేసుకుంటా అన్నట్టు. ఇప్పుడైతే తినేస్తున్నా. తిన్న తర్వాత కొంచెం అలా కుతిలేసిందండి. మళ్ళీ టీ పెట్టుకున్నా. నా పూర్తికి ఇంత టీ పెట్టుకొని టీ కూడా తాగుతానండి. ఎందుకంటే తిన్నాక అదేందో కొంచెం అట్లా అనిపిస్తుంది, తిన్నాం కదా కొంచెం టీ తాగుదాం ఇక అని. ఎప్పుడైనా అంతే, సాయంత్రం పూట ఏమన్నా మనం సాయంత్రం ఇట్లా స్నాక్స్ లాగా ఏదన్నా తిన్నాక ఇలా టీ తాగాలనిపిస్తుంది. ఆ రోజు నేను వా పొద్దున లేట్ లేసిన కాబట్టి నేను మిల్క్ కూడా తాగలేదండి. రోజు మిల్క్ తాగేదాన్ని, మిల్క్ కూడా తాగలేదు. ఇక టీనే తాగుతున్నా. ఇక ఇప్పుడే టీ తాగుతున్నా. లేట్ లేసాను, పదిన్నర అయిపోయింది లేసేసరికి. అందుకే అన్నీ ఇక టీ ఇప్పుడు పాలేం తాగాలి అన్నట్టు ఇక సాబుదానా చేసుకున్నా, స్నానం చేసి అది తిని ఇంకా టీ చేసుకుంటున్నా. దాని తర్వాత కొంచెం కుతిలేసింది నాకు. టీ కుతిలేస్తే ఇక టీ చేసుకొని టీ తాగుతున్నానండి. కొంచెం టీ తాగితే రిలాక్స్ అనిపిస్తుంది అని టీ తాగిన. అసలే ఆల్రెడీ చాలా తలనొప్పి వస్తుంది, ఆరోగ్యం బాగాలేదని చెప్పాను కదా, కొంచెం ఎందుకో వీక్నెస్గా బాగున్నది ఆ రోజు, అందుకే లేవలేకపోయినా. నైటు అక్క వాళ్ళ ఇంట్లోనే పండుకుంటానండి రోజు. నైటు తిని చేసి ఒక్కొక్కసారి అక్క వాళ్ళ ఇంట్లోనే తింటా, లేకుంటే ఇంట్లో తింటా, ఇష్టం అండి. ఇక అక్క వాళ్ళ ఇంట్లో తి ఆడనే తిని ఆడనే పండుకొని మార్నింగ్ మళ్ళీ మా ఇంటికి వచ్చేస్తా, దగ్గరనే ఉంది కాబట్టి. కానీ ఒక్కొక్కసారి ఈడనే అక్క వాళ్ళ ఇంట్లోనే తిని ఈడనే పండుకుంటా, మళ్ళీ పొద్దున్న లేసి వెళ్ళిపోతా. ఇక ఎక్కువ పనేమి ఉండదండి, ఒక్కదాన్నే కదా, అంతగానం పనేమి ఉండదు. అవే చాయ్ బాసాన్లు నా ఒక్కదాని పూర్తికి అన్నం అది. సతీష్ అయితే ఉండడు, ఆయన సూరత్లో ఉంటాడు కాబట్టి నాకు అంతగానం పనే ఉండదు. అయితే తినగానే కొన్ని బాసాలు ఉంటే అవన్నీ తోమేసుకుంటా అప్పటిదప్పుడు, ఎక్కడిది అక్కడ తోమేసుకొని అప్పటిదప్పుడు క్లీన్ పెట్టేసుకుంటానండి. నాకు బాసాలు ఉంటే నాకు అసలు పిచ్చిలేసినట్టు అవుతుంది. ఎప్పటి అప్పుడు తోముకొని క్లీన్గా పెట్టుకుంటా, మళ్ళీ నీట్గా తోమేసుకొని ఎక్కడి అక్కడ పెట్టేస్తా. నీట్గా అన్నీ తోమేస్తానండి. ఇలా అన్నీ తోమేస్తా. కొన్ని కొన్ని అప్పటిదప్పుడు తోముకోవడం అలవాటు. ఇలా పని అయిందా ఈడ సైడ్కు వాష్ బేసిన్ ఉంటుంది, అక్కడనే తోమేయడమే, మళ్ళీ పెట్టడం ఉండదు, పెట్టకూడదు. మళ్ళీ పెడితే ఏంటంటే మళ్ళీ జమ అయిపోతాయి ఎన్నిగానో, ఎక్కువ శాతం జమ అవుతాయి. మళ్ళా పెద్ద రిస్క్, మళ్ళీ ఇన్నిగానం తోముకోవాలి. అందుకే నాకు అలవాటు అండి, ఇట్లా పని కాగానే ఇట్లా తోముకోవడమే. తోముకొని నీట్గా పెట్టేసుకొని మళ్ళీ సింక్ ఇట్లా అంతా తోమి పెట్టుకుంటానండి. బాగా బాసాలన్నీ తోముకొని పెట్టుకున్నా ఎప్పటివి అప్పుడు.
అండ్ నేను ఒక్కదాన్ని ఉన్నా అంతే, ఎవరన్నా ఉన్నా అంతే. తర్వాత ఇక ట్యాబ్లెట్స్ వేసుకుంటున్నా. కొంచెం గ్యాప్ తిన్న తర్వాత తిని టీ గిట్లా తాగి కొంచెం గ్యాప్ వదిలేసి ఆ గ్యాప్ లోపల నేను బాసలు తోముకొని తర్వాత ట్యాబ్లెట్స్ వేసుకుంటాను. తినగానే వేసుకోకూడదు కదా, అట్లా అని ఆగి ట్యాబ్లెట్స్ వేసుకుంటున్నానండి. ఓకే, ఇక కడప కడుక్కుంటున్నా. మార్నింగ్ కడగలే అని చెప్పాను కదా మీకు, అందుకే సాయంత్రం కడప గిట్ల కడుక్కొని పసుపు గిట్ల పెట్టుకొని కడప పూజించుకుంటున్నానండి. మళ్ళీ సాయంత్రం దేవుని దీపం పెట్టాలి కదా, పొద్దున్న అయితే పెట్టలే, సాయంత్రం కంపల్సరీ. సోమవారం నాకు దేవుని దీపం పెట్టుకుంటే అదేందో ఏమో పోగొట్టుకున్నట్టు అనిపిస్తుందండి. కంపల్సరీ పెట్టుకుంటానండి దేవుని దీపం. ఎంత శాత కాకున్నా కూడా దీపం మాత్రం పెట్టాలంటే పెట్టాలి. పొద్దున్న లేకుండా సాయంత్రం అన్నా పెట్టుకుంటా నేను, లేకుంటే మా అక్క హెల్ప్ అన్నా తీసుకుంటా, కానీ పెట్టుకుంటా మాత్రం కంపల్సరీ దీపం అయితే పెడతానండి. మండే ఉన్ను సాటర్డే, వెనస్డే, ట్యూస్డే, అలా సోమవారం, మంగళవారం, శనివారం అలాగా. ఇది ఇప్పుడు ఒక రాగి చెంబులో నీళ్ళన్నీ ఇంట్లో ఇలాగా చల్లుకొని తర్వాత అవన్నీ తోముకుంటా. రో ఎప్పుడైతే ఎప్పుడెప్పుడు దీపం పెడతానో అప్పుడప్పుడు అవన్నీ తోముతా. కానీ రోజైతే ఇవి పటాలన్నీ తీయనండి. అంటే చాలా వరకు అయితే పదిహేను రోజులకు, నెల రోజులకే తీస్తాను. తీసి అవన్నీ క్లీన్ చేసుకొని బొట్లు పెడతా. ఈ రోజుకి మాత్రం ఇవన్నీ తోముకుంటున్నాను. దీపం పెట్టే మటుకు మళ్ళీ రాగి చెంబు అది రో అది డైలీ చేసుకుంటానండి. దానికి అంటే దీపం పెట్టినప్పుడల్లా రాగి చెంబు చేంజ్ చేస్తా, నీళ్ళు చేంజ్ చేస్తా, అక్కడ ముగ్గేసి పెడతాను. నాకు అదేందో రాగి చెంబుకు నీట్గా పెట్టి నీళ్ళు పెట్టడం ఇష్టం అండి, మంచిగా అనిపిస్తుంది నాకు. పాజిటివ్ వైబ్స్ వస్తాయండి నాకు, చాలా బాగా అనిపిస్తుంది ఇంట్లో రాగి చెంబులో నీళ్ళు పెట్టి మంచిగా పూజిస్తే రాగి చెంబుకు. రోజు తోముకొని ఇట్లా మంచిగా నీట్గా పెట్టుకుంటానండి. అట్లా మీరు కూడా కామెంట్ చేయండి, ఎలాగా మీరు ఇలా ఇలాగే చేస్తారా, లేకుంటే ఇంకా దీనికి ఇంకా ఏదైనా విధానం వేరే ఉందా అన్నది. ఓన్లీ రాగి చెంబు డైలీ తీయాలా, డైలీ పెట్టాలా, లేకుంటే ఓన్లీ మీరు ఏ రోజైతే సోమవారం, మంగళవారం, శనివారం, శుక్రవారం దీపం పెట్టినాడే రాగి చెంబు తీసి పెడతారా, లేకుంటే డైలీ తీస్తారా, నాకు కామెంట్ చేసి చెప్పండి. నాకు అంతగా తెలియదు కాబట్టి. ఓకేనా? ఇక దీపం అయితే పెట్టుకుంటున్నానండి. సాయంత్రం సిక్స్ అయిపోయింది, సిక్స్ థర్టీ అయ్యింది. దీపం పెట్టుకుంటున్నానండి. అన్ని దేవ దీపాంతాలు కడిగి తూడ్చి వాటికి బొట్లు పెట్టి పెట్టాను. పెట్టి మళ్ళీ పువ్వులు తీశాను కదా, కొత్త పువ్వులు తెచ్చాను, కిందికి వెళ్ళి తీసుకొచ్చాను. మాకు కిందనేనండి, కింద మా బిల్డింగ్ కిందనే పువ్వులు అమ్ముతారండి. అందుకే నాకేం టెన్షన్ లేదు, కిందకే పోయి పువ్వులు తీసుకొస్తా. ఒక ఒక సెకండ్ల కిందకి వెళ్ళి పువ్వులు తీసుకొచ్చి దేవుని పూజిస్తాను. ఒక పది రూపాయలు ఇస్తే చాలా పువ్వులు ఇస్తాడు, నాకు సరిపోతాయి, దేవుని పట్టుకు పెట్టుకోవడానికి సరిపోతాయి. ఇలా దేవునికి అయితే దేవు దీపం అయితే పెట్టుకున్నానండి. ఇగో ఇలాగా ఆరతి ఇచ్చేసి రోజు ఏదన్నా ఒకటి నైవేద్యం పెట్టాలంటారు కదా, దేవుని కాడ నీళ్ళు పెట్టాలి, ఏదన్నా ఒకటి దేవునికి నైవేద్యం పెట్టాలంటారు కదా. అయితే నేను అవి షుగరీ ఉంటాయి చూడండి, చక్కెర, మేము కడి అంటాం, చక్కెర కడి, షుగర్ షుగరీ అవి పెడతామండి. అవి పెట్టి రోజు పెడతాను, రోజు నీళ్ళు కూడా పెడతాను, పెట్టి తీస్తాను. ఇంకో రోజు ఏ రోజైతే అన్నీ తీస్తానో ఆ రోజు తీసేసి మళ్ళీ కొత్తగా దీపం పెట్టినప్పుడు మళ్ళీ వేరే నైవేద్యం పెడతాను. అలాగే ఏదైనా స్పెషల్ డే ఉన్నప్పుడు ఏమైనా చేసి పెడతానండి, పరమాన్నమో లేకుంటే ఏదో పులిహోర ఏదో ఒకటి స్పెషల్ డే ఉన్ననాడు. మేము ముడుపు కట్టుకున్నామండి, ఆ దేవుంది, దానికి కూడా ఆరతి ఇస్తున్నానండి, కొంచెం ధూపం ఇస్తున్నాను. ఇలా దేవునికి అయితే చేసుకున్నానండి.
ఓకే అండి, సాయంత్రం దీపం అయితే పెట్టేసిన. ఈరోజు మార్నింగ్ అయితే అసలు కుదరలేదు, అందుకే ఇప్పుడు పెట్టేసిన. మళ్ళీ వంట చేసుకోవాలి, ఒక పొద్దు ఇడవాలి. కొంచెం ఆరోగ్యం అయితే మీకు చెప్పిన ఆల్రెడీ ఆరోగ్యం బాగాలేదు, అయినా కూడా ఇక ఎలాగో అలా వంట చేసుకొని తింటే అయిపోతుంది. చేసుకుంటే ఏదో కర్రీ చేసుకొని తినేస్తా, ఒక పొద్దు ఇడుస్తా. ఎనిమిది అయిందండి ఇప్పుడు. ఇప్పుడు చూద్దాం ఏం వంటలు చేయాలి, ఫ్రిడ్జ్లో ఏమున్నాయో ఒకసారి చూద్దాం మనం. కాకరకాయలు, వంకాయలు తప్పితే ఏమీ లేవు. అసలు ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకోవడమే కుదురుతలేదండి. ఫ్రిడ్జ్ అంతా ఇలాగా ఉండిపోయింది చూడండి. అసలు ఆ ఊరు ఈ ఊరు తిరగడము, ఫ్రిడ్జ్ క్లీన్ చేయడమే కుదురుతలేదు. ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేసుకోవాలి ఒకరోజు, ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకోవాలి. ఎక్కడ పనులు అక్కడ ఉన్నాయి, అస్సలు శాతనైతే లేదు. ఈ మధ్యలో చాలా ఆరోగ్యం ఏందో అస్సలు సపోర్ట్ ఇవ్వడం లేదండి. అంటే కొంచెం ఏమంటారు వీక్నెస్గా ఉంటుంది. ఎందుకైతుందో అదైతే తెలియడం లేదు. కొంచెం ఏంటంటే అలసిపోతున్నా, చాలా తొందరగా అలసిపోతున్నా. పని కూడా బ్రేక్ పడిపోయింది. ఇక అందుకనే ఈ హెల్త్ వల్లనే నేను సూరత్ నుండి పూణేకు రావడం జరిగింది. కానీ ఇక్కడ కూడా కొంచెం అంటే దానంత అప్పడంతా ఇష్యూస్ ఏం లేవు, ఇక్కడ కొంచెం మంచిగానే ఉందిలే. కానీ కొంచెం ఎందుకో అనీజీగా ఫీల్ అవుతుంది ఒక్కొక్కసారి. ఈ రోజైతే మరి అందుకే పొద్దున్న దీపం పెట్టుకోవడమే కుదరలేదు.
ఇప్పుడు సాయంత్రం పెట్టుకున్న దీపం అందుకేనండి. ఓకే అండి, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి. ప్లీజ్ కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీ లైక్స్, మీ కామెంట్స్, మీ సబ్స్క్రైబ్ నాకు చాలా అవసరం అండి. ఏంటంటే మీ సపోర్ట్ వల్లనే ముందు రాగలుగుతాం మేము. మీ ఇలాంటి వాళ్ళ సపోర్ట్ కావాలండి మాకు. ఏదన్నా మాతో తప్పు జరిగితే కామెంట్ చేయండి, చెప్పండి. ఇలా కాదు మే అక్క మీరు ఇలాంటి వీడియో తీయండి, ఇట్లాంటి వీడియోలు పెట్టండి అని చెప్పండి, మేము పెడతాను. కాకపోతే కామెంట్ చేయండి ప్లీజ్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక నచ్చినట్టయితే, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఈ వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, కామెంట్ చేయండి. ఓకే అండి, బాయ్ బాయ్, సీ you.